శ్రీకాళహస్తిలోని నాలుగు మాడ వీధుల్లో పట్టణంలో వన్ వే విధానంపై వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించి వన్ వేలో వాహనాలు వెళ్లనివ్వకుండా one town police station C I Gopi కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. One town police station C I Gopi మాట్లాడుతూ Tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పట్టణంలో నేడు వన్ వే విధానాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ వాహనాలు నడపాలంటూ వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎవరైనా నియమాలను అతిక్రమిస్తే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడమే కాకుండా కేసు నమోదు చేసి ఆర్డీఓ ఆఫీస్కి అప్పజెప్తామని తెలియజేశారు. వన్ వే నిబంధనలు పాటించడం వల్ల శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వన్ వే విధానంతో శ్రీకాళహస్తి దేవస్థానానికి చేరుకోవచ్చని అన్నారు. వన్ వేలో నడిపితే వాహనాలు ఎదురెదురుపై ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించవలసిందిగా ప్రజలను కోరారు.
Tirupati జిల్లా మా గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ దినం నుంచి శ్రీకాళహస్తి పట్టణంలోని మాడా స్ట్రీట్స్ నందు వన్ వే ఉంటుంది. ప్రయాణికులందరూ కూడా గమనించాలి. వాహనదారులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళకూడదు. ఈ విధంగా వెళ్ళడం వల్ల నిత్యము ట్రాఫిక్ రద్దీ అయ్యి ప్రజలకు అసౌకర్యం కలుగుతూ ఉంది. ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ ప్రజలు ఎవరు కూడా వీటి గురించి పట్టించుకోకుండా వాళ్ళ పంతాలోనే వెళ్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి ప్రజలందరికీ పోలీసు వారి యొక్క విజ్ఞప్తి ఏమంటే, ఒక వారం దినములు మీరందరూ కూడా వన్ వేలోనే వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు షార్ట్ కట్ అనే రూట్ ఎంచుకుంటే ప్రస్తు ప్రస్తుతం మాత్రం మేము గౌరవంగా మీకు వార్న్ చేయడం జరుగుతుంది. తదుపరి చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో ఫైన్లు వేయడము, ఒకటికి రెండు సార్లు ఈ ట్రాఫిక్ నియంత్రణ పాటించకుండా వైలేషన్ చేసిన వాళ్ళ యొక్క బండ్లను సీజ్ చేసి ఆర్టీఓ రాయడము, ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి పోలీసులు ఎప్పుడూ స్నేహితులుగాను సేవకులుగాను ఉంటారు తప్ప శత్రువులుగా ఉండరు. మీరందరూ గమనించాల్సింది ఒకటే, ట్రాఫిక్ని మన కాళహస్తిలో నియంత్రించే విధంగా పోలీసులకు సహకరించాలి. పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేసుకోకూడదు. దయచేసి మాకు సహకరించండి. మీకు ఎప్పుడు మేము సేవలో ఉంటాము. దయచేసి మన పుణ్యక్షేత్రమైనటువంటి కాళహస్తీశ్వరుడికి వచ్చే భక్తులందరికీ మనం మనవంతుగా వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలపకుండా కలగకుండా మన కాళహస్తిలో మంచి ఫ్రీ ఫ్లో ట్రాఫిక్ ఉండే విధంగా మీరందరూ మాకు సహకరించాలని కోరుకుంటూ.